Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం వంకాయ రొయ్యలు అయితే వేసుకొని హోటల్ స్టైల్లో మసాలా కర్రీ అయితే చేసుకుందాం. ఇది ఎంతో సింపుల్ అండ్ ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇదైతే మనకి రైస్లో కానీ రోటీలో కానీ పూరి దోశ ఎందులోకైనా కానీ చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మనం సిమ్లో అయితే స్టవ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటోస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోస్ కూడా బాగా ఫ్రై అయ్యి బాగా సాఫ్ట్గా వచ్చిన తర్వాత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రొయ్యల్ని కూడా క్లీన్ చేసి వేసుకోవాలి. ఇలాగ మనం టమాటా ఆనియన్స్లో బాగా ఫ్రై చేసుకుంటే కర్రీ మొత్తం బాగా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇలాగ మనం ఏ కర్రీకైనా కానీ లో ఫ్లేమ్లో ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా వేయడం వల్ల మనకైతే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, హోటల్ టేస్ట్లో ఉంటుంది. ఇప్పుడు కారం మన రుచికి తగినంతగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లేతగా ఉన్న వంకాయల్ని హాఫ్ కేజీ అయితే నేను కట్ చేసి ఉప్పు వాటర్లో వేసి క్లీన్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకున్నాను. కొంచెం కొబ్బరి ఆనియన్ పేస్ట్ని అయితే ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ నాకు ఒక 20-25 మినిట్స్ అయితే పట్టింది. ఇప్పుడు మనకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయ మనకి బాయిల్ అవ్వడానికి ఎంత వాటర్ అవసరమో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే వంకాయలో ఉన్న వాటరు మనం వేసిన వాటర్తో ఈ కర్రీ ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది. నేనైతే ఇలాగే పెట్టుకుంటాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి రైస్లో కానీ రోటీలో కానీ యూజ్ అవుతుంది. ఈ మసాలా కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఈ స్టైల్లో అయితే చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.